ఇంతవరకు ప్రపంచం అంతం ఫలానా టైంలో అంటూ ఏవేవో పుకార్లు హల్చల్ చేశాయి. వాటిపై సినిమాలు కూడా వచ్చాయి. కానీ అది నిజంగా ఎప్పుడని చెప్పేందుకు ఖచ్చితమైన ఆధారాలు కానరాలేదు. తాజాగా సరిగ్గా ఆ ఏడాదిలోనే ప్రపంచం అంతమని చెప్పేందుకు ఆధారాలు వెలుగులోకి వచ్చాయి. అది కూడా సర్ Isaac Newton పరిశోధనలో బహిర్గతం అవ్వడం విశేషం. నిజానికి దాన్ని ఆ శాస్త్రవేత్త ఎలా నిర్ధారించారనేది కూడా పరిశోధనలో వివరించారు. చలనం, గురుత్వాకర్షణ నియమాలను రూపొందించడంలో ప్రసిద్ధి చెందిన సర్ Isaac Newton 1704లో రాసిన ఓ లేఖలో ఈ విషయం వెల్లడించారు. ఇలా ప్రపంచమంతం అవ్వడాన్ని ముందుగా అంచనా వేయడాన్ని డ్యూమ్స్ డే సిద్ధాంతం లేదా ప్రవచనం అని అంటారు. న్యూటన్ తన డూమ్స్ డే ప్రవచనాన్ని బైబుల్ పొటెన్స్టన్ వివరణ, బైబుల్ చరిత్ర తరువాత జరిగిన సంఘటనలు, అర్మాగెడెనా యుద్ధం ఆధారంగా ఆ విషయాన్ని నిర్ధారించినట్లు లేఖలో పేర్కొన్నారు. తాను చెప్పిన ఏడాది కంటే ముందే ప్రపంచం ముగిసిపోతోంది అనడానికి ఎలాంటి కారణాలు కనిపించటం లేదని ఆ లేఖలో తెలిపారు. ఇది కేవలం అంత్య సమయం అంచనా వేయడానికే గాక ఊహజనిత వ్యక్తుల తొందరపాటుకు ఊహలను ఆపడం, వారి అంచనాలు సరైనవి కావని తేల్చి చెప్పేందుకే ఇలా దీనిపై పరిశోధన చేసి మరీ గణించినట్లు లెక్కల్లో వివరించారు. అదంతా 150 నిడివి గల పుస్తకాల్లో పొందుపరిచినట్లు తెలిపారు. దానిలోని 1260, 1290, 2300 రోజుల సంఖ్యను ఉపయోగించి ఏ ఏడాది అంతమవుతోంది అనేది నిర్ణయించాడు న్యూటన్. దీనిలోని కొన్ని ముఖ్యమైన క్షణాలు ముగింపు ప్రారంభాన్ని సూచిస్తాయి. ఆ రోజులను సంవత్సరాలుగా నిర్ణయించాడు. 800 ఏడీని చర్చిని వదిలివేయడం అధికారికంగా ప్రారంభమైన తేదీగా నిర్ణయించారు. అదే పవిత్ర రోమన్ సామ్రాజ్యం స్థాపించబడిన సంవత్సరం. అంటే ప్రపంచం ఆరంభమైన 1260 సంవత్సరాలకు మళ్లీ రీసెట్ అవుతోందని లేఖలో తెలిపారు. ఆదిమ సంవత్సర క్యాలెండర్ ప్రకారం 12 నుంచి ఒక సంవత్సరం 30 రోజుల నుంచి ఒక నెల వరకు లెక్కించడం జరుగుతోందని లేఖలో పేర్కొన్నారు. స్వల్పకాలిక జంతువుల రోజులను జీవించిన రాజ్యాల సంవత్సరాలకు గుర్తుగా ఉంచారు. 1260 రోజుల కాలం ముగ్గురు రాజులు ఏసీ 800 పూర్తి విజయం సాధించిన తేదీలుగా నిర్ణయిస్తే ముగింపు కాలం ఏసీ 2060తో ముగుస్తుందట. ఇలా అంటే డూమ్స్డే అంచనాలను వేసిన ఏకైక వ్యక్తి న్యూటన్ మాత్రమే కాదు, 1500లో నివసించిన ఫ్రెంచ్ జ్యోతిష్యుడు నోస్ట్రాడమ్స్ 2025లో ఒక పెద్ద గ్రహశకలం భూమిని ఢీకొట్టవచ్చని లేదా గ్రహానికి ప్రమాదకరమైన సమీపత్యంలోకి రావచ్చని అంచనా వేశారు.